ఎంగేజ్మెంట్కొచ్చిన విజయ్ని చూసి షాక్ అయిన సిద్ధార్థ్ అతని దగ్గరికి ఫాస్ట్గా వచ్చి రేడియంట్ గ్రూప్స్కి ఎందుకొచ్చావని అడిగాడు. విజయ్ నవ్వుతూ, సిద్ధార్థ్ గారు, మీకు అల్జీమర్స్ ఏమైనా ఉందా? నిన్నే కదా నేనక్కడికి ఎందుకొచ్చానో క్లియర్గా చెప్పాను, అప్పుడే ఎలా మర్చిపోయారు అని కొంచెం వెటకారంగా అన్నాడు. విజయ్ సమాధానం విని సిద్ధార్థ్కి మైండ్ బ్లాంక్ అయ్యింది. అతని పక్కనే ఉన్న శృతికి కోపమొచ్చి, ఆ మిథున, నీకు చెప్పడం మర్చిపోయాను, నిన్న నీ ముద్దుల మొగుడు రేడియంట్ గ్రూప్స్ కంపెనీకి స్వీపింగ్ పని కోసం వచ్చాడు అని అందరికీ వినపడేలా చెప్పి నవ్వింది. విజయ్ని అప్పటికే అదోలా చూస్తున్న వాళ్ళంతా శృతి అలా అనగానే పగలబడి నవ్వారు. దాంతో మిథునకి తల కొట్టేసినట్టయ్యి తల దించేసుకుంది. బంధువుల దృష్టిలో విజయ్ని తక్కువ చెయ్యాలి అనుకున్న సిద్ధార్థ్, పాపం విజయ్, నువ్వు నీకక్కడ కూడా పని దొరకలేదు కదా, ఏం బాధపడకు, నాది జాలి గుండె కాబట్టి నీకు నేను ఉద్యోగం ఇస్తాను, కావాలంటే నువ్వు రేపటి నుండే జాయిన్ అవ్వచ్చు అని పొగరుగా అన్నాడు. విజయ్ దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో, ఏం పని చేయాలో అడగవా అని తేనె పూసిన కత్తిలా అడిగాడు సిద్ధార్థ్. విజయ్ దగ్గర నుండి మళ్లీ సమాధానం రాకపోవడంతో, ఓ అడగడానికి సిగ్గుపడుతున్నట్టున్నావులే, నేనే చెప్తాను, నీకు బాగా తెలిసిన పనే, రోజు మీ ఇంట్లో చేస్తున్న పనే, అదే టాయిలెట్స్ క్లీన్ చేయడం. ఈ పని నువ్వు తప్ప ఇంకెవ్వరూ బాగా చేయలేరు. జీతం 15,000 ఇస్తాను, బహుశా అంత డబ్బు నువ్వు ఇప్పటివరకు చూసుండవు అని ఎగతాళిగా అన్నాడు సిద్ధార్థ్. ఆ జీతంతో పాటు కమిషన్ కూడా వస్తుంది కదా సిద్ధార్థ్ అని అతడి మాటలకి వంతపాడింది Shruti. Of course baby, toilets ఎంత క్లీన్గా ఉంటే అంత ఎక్కువ కమిషన్ స్వయంగా నేనే ఇస్తాను అని కన్నింగ్ స్మైల్తో చెప్పాడు సిద్ధార్థ్. వాళ్ళిద్దరి మాటలకి విజయ్ని చూసి పగలబడి నవ్వుతున్నారు ఎంగేజ్మెంట్కొచ్చిన బంధువులు. విజయ్ వల్ల తమ పరువు పోతుంది అనుకుంటూ అతడి వైపు కోపంగా చూస్తున్నారు మిథున తల్లిదండ్రులు. తన సమాధానం కోసం ఎదురుచూస్తున్న సిద్ధార్థ్ వైపు చిరునవ్వుతో చూస్తూ, thank you Siddharth గారు, బట్ నాకు మీ హోటల్లో పనిచేసే ఇంట్రెస్ట్ లేదు అని హుందాగా చెప్పాడు విజయ్. ఆసక్తి లేదని ఎందుకు చెప్తున్నావు విజయ్? అసలు పనిచేసే సామర్థ్యమే లేదని చెప్పొచ్చు కదా అని విజయ్ సహనాన్ని పరీక్షిస్తుంది శృతి. నాకు పనిచేసే కెపాసిటీ లేదని మీరెలా చెప్తారు శృతి గారు అని వెంటనే ప్రశ్నించాడు విజయ్. హో, అయితే నువ్వేం చేయగలవో చెప్పు, నీ సామర్థ్యమేంటో తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా ఉంది. సిద్ధార్థ్ ముందు నిలబడే అర్హత కూడా నీకు లేదు. ఇదే నీ స్థాయి, ఇదే నీ కెపాసిటీ అని లిమిట్స్ క్రాస్ చేసి మరీ అవమానించింది శృతి. సిద్ధార్థ తన ఫియాన్సీ మాటలకి నవ్వుతూ, వదిలే శృతి, నాతో కంపేర్ చేసుకోవడానికి కూడా వీడికి అర్హత లేదు అని విజయ్ చుట్టూ తిరుగుతూ అన్నాడు. రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో జరిగిన అవమానాన్ని సిద్ధార్థ్ ఇంకా మరిచిపోలేదని అతడి మాటల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. తన ఆవేశాన్ని అణుచుకుంటూ, ఇప్పుడు మీ దగ్గర మనీ పవర్ ఉందని ఎగిరిపడకండి సిద్ధార్థ్ గారు. ఈరోజు మీ దగ్గర ఉన్నవి రేపు ఉండకపోవచ్చు. కాలంతో పాటు పేరు పవరు కూడా కరిగిపోవచ్చు అని ఇండైరెక్ట్గా హింటిస్తూ అన్నాడు విజయ్. నువ్వు చెప్పినట్టు రేపు నా దగ్గర డబ్బు ఉంటుందో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు మాత్రం ఈ జన్మలో ఎప్పటికీ ధనవంతుడివి కాలేవు. ఎందుకంటే అని సిద్ధార్థ్ ఏదో చెప్పబోతూ ఉండగా పార్టీలో అలజడి రేగింది. ఒకవైపు విజయ్ని సిద్ధార్థ్ ఇన్సల్ట్ చేస్తూ ఉండగానే ఆ ప్యాలెస్ బయట హడావిడి మొదలైంది. అప్పుడే రయ్యి రయ్యమంటూ కాస్ట్లీ కార్ల శబ్దం వినిపించడంతో గాయత్రీదేవి కంగారు పడుతూ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళింది. ఆమె వచ్చేసరికి పదుల సంఖ్యలో ఉన్న బ్రాండ్ న్యూ కార్స్ అక్కడ ఆగాయి. ఆ కార్స్లో నుండి దిగిన బాడీగార్డ్స్ విలువైన ఆభరణాలను, బహుమతులను ఒక్కొక్కటిగా లోపలికి తీసుకొస్తున్నారు. ఆ బహుమతులు రఘువీర్ తెచ్చిన బహుమతుల కంటే 10 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. వాటి గోలలో పడి విజయ్ని క్షణం పాటు అందరూ మర్చిపోయారు. వెపన్స్ పట్టుకున్న బాడీగార్డ్స్ మధ్య రాజసంగా వస్తున్న మనోహర్ని చూసి రఘువీర్ తరపు వచ్చిన బంధువేమో అనుకుంది గాయత్రీదేవి. దూరంగా నిలబడ్డ విజయ్ని చూస్తూ మనోహర్ చిన్న స్మైల్ ఇచ్చాడు. తీసుకొచ్చిన బహుమతుల్ని గాయత్రీదేవికి ఇమ్మన్నట్టు విజయ్ సైగ చేశాడు. నేరుగా గాయత్రీదేవి దగ్గరికి వెళ్ళి, మీ మనవరాలి నిశ్చితార్థానికి శక్తి ప్యాలెస్ నుండి బహుమతులొచ్చాయి గాయత్రీదేవి గారు. ఇవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాం. అండ్ చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి. వీటన్నింటినీ మా చిన్నబాబే ప్రత్యేకంగా పంపించారు అని చాలా పద్ధతిగా చెప్పాడు మనోహర్. శక్తి ఫ్యామిలీ పేరు వినగానే గాయత్రీదేవి ఒక్కసారిగా షాక్ అయ్యింది. వ్యాపారంలో చురుగ్గా ఉండే గాయత్రీదేవికి ఇంద్రగిరిలో ఉండే శక్తి ప్యాలెస్ గురించి, వాళ్లకున్న వ్యాపారాల గురించి బాగా తెలుసు. ఆ ఇంటి నుండి తమకి బహుమతులు రావడంతో గాయత్రీదేవి ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య కొట్టుమిట్టాడుతుంది. రఘువీర్, సిద్ధార్థులు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. అదంతా చూస్తున్న మిథున మనసులో వేల ప్రశ్నలు సుడిగుండంలా తిరుగుతున్నాయి. మీకు శక్తి ఫ్యామిలీతో ఇంత మంచి సంబంధాలున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని రఘువీర్తో చెప్పింది గాయత్రీదేవి. ఆమె మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక రఘువీర్ కంగారు పడిపోయాడు. ఎందుకంటే శక్తి ఫ్యామిలీ గురించి వినడం తప్ప ఆ ఇంటివైపు రఘువీర్ వెళ్ళింది కూడా లేదు. ఆ విషయం గాయత్రీదేవికి చెప్తే తన పరువు పోతుందేమో అని భయపడ్డాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటూ, అమ్మమ్మగారు, మా డాడీ అంటే శక్తి ఫ్యామిలీలో అందరికీ ఇష్టం. వారానికి 2-3 సార్లు మా డాడీ శక్తి ప్యాలెస్కు వెళ్తారు. అక్కడ మాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు అని గాయత్రీదేవికి మాత్రమే వినిపించేలా చెప్పాడు సిద్ధార్థ్. వావ్, అయితే ఈ పెళ్లి తర్వాత రఘువీర్ పేరు వాడుకుని నేనొకసారి శక్తి ఫ్యామిలీని కలవాలి అని మనసులో అనుకుంది గాయత్రీదేవి.
మనోహర్ తీసుకొచ్చిన బహుమతుల వైపు చూస్తూ క్షణం పాటు సిద్ధార్థ్ మైమరిచిపోయాడు. ఇదంతా డ్రీమ్లాగా అనిపించింది. అంత కాస్ట్లీ గిఫ్ట్స్ని చూసేసరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అలా వాటిని చూస్తూ నవ్వుతూనే పక్కనే ఉన్న విజయ్ని చూసి కళ్ళు ఎర్రజేశాడు సిద్ధార్థ్. విజయ్, నీ నీడ కూడా వాటి మీద పడ్డానికి వీల్లేదు. వెళ్ళు, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీలాంటి ఇల్లరికం అల్లుడి వల్ల శక్తి ఫ్యామిలీ ముందు మేం ఇన్సల్ట్ అవుతాం, అది నాకిష్టం లేదు అని అందరికీ వినపడేలా అరిచాడు సిద్ధార్థ్. అతడి మాటలకి మనోహర్ పిడికిలి కోపంతో బలంగా బిగుసుకుంది. సిద్ధార్థ్ అంతు చూడ్డానికి మనోహర్ ముందుకొస్తూ ఉంటే కంటితోనే సైగలు చేసి అతణ్ణి ఆపేశాడు విజయ్. అందరి ముందు తన భర్తని అవమానించేసరికి మిథున కళ్ళు కన్నీటితో తడిచాయి. అక్కడే ఉంటే ఆమె బాధ ఇంకా ఎక్కువవుతుందేమో అనుకుని విజయ్ దూరంగా వెళ్ళిపోయాడు. వాడి గురించి వదిలేయండి గాయ్స్. శృతి సిద్ధార్థల ఎంగేజ్మెంట్ పార్టీని మీరందరూ బాగా ఎంజాయ్ చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని టాపిక్ డైవర్ట్ చేసి పార్టీ స్టార్ట్ చేసింది గాయత్రీదేవి. సిద్ధార్థ్ పట్ల మనోహర్ ఇంకా కోపంగానే ఉన్నాడు. విజయ్ పర్మిషన్ లేకుండా ఏమీ చెయ్యలేడు కాబట్టి అతని కోసం జనం మధ్యలో వెతుకుతున్నాడు. సరిగ్గా అప్పుడే విజయ్ దగ్గర నుండి అతడికి కాల్ వచ్చింది. చెప్పండి చిన్నబాబు, ఎక్కడున్నారు మీరు అని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటూ అడిగాడు మనోహర్. నేను బ్యాక్ డోర్ దగ్గరున్నాను. మిథున గారి కోసం నేను కొన్న నెక్లెస్ని తీసుకొచ్చారా అని అడిగాడు విజయ్. మనోహర్ తెచ్చాను అని చెప్పడంతో, అయితే దాన్ని తీసుకుని నా దగ్గరికి రండి. అండ్ ఇంకో రిక్వెస్ట్ మనోహర్ గారు, మిమ్మల్ని ఎవరూ చూడకుండా కేర్ఫుల్గా రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు విజయ్. విజయ్తో మాట్లాడిన తర్వాత మనోహర్ ముఖం వెలిగిపోయింది. నెక్లెస్ ఉన్న బ్యాగ్ని జాగ్రత్తగా పట్టుకుంటూ ఎవ్వరికీ కనిపించకుండా విజయ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. విజయ్కి ఆ నెక్లెస్నిస్తూ, ఈ నెక్లెస్ మిథున గారికిస్తే ఆమె చాలా సంతోషిస్తారు చిన్నబాబు అని మురిసిపోతూ చెప్పాడు. విజయ్ కళ్లల్లో ఆనందాన్ని గమనిస్తూ, ఇలా చెప్తున్నందుకు తప్పుగా అనుకోకండి చిన్నబాబు, మీరు నాకిచ్చిన మాట మర్చిపోకండి. 1 year తర్వాత మిథునకి విడాకులిచ్చి అదితిని పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడిలా మిథున మీద ప్రేమని పెంచుకుంటే సంవత్సరం తర్వాత వదులుకోవడం కష్టమవుతుంది. జస్ట్ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఏమనుకోకండి చిన్నబాబు. మీరు చాలా ఇంటెలిజెంట్ కాబట్టే మీ మనసుని అదుపు చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్పాడు మనోహర్. 1 year కండిషన్తో పాటు అదితిని గుర్తు చేసుకునేసరికి కొన్ని క్షణాల వరకు విజయ్ గొంతులో నుండి మాట బయటకు రాలేదు. అతి కష్టంగా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ, మీరు కంగారు పడకండి మనోహర్ గారు, నేను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే మనిషిని. 600 అయినా సరే సంవత్సరం తర్వాత మిథున గారిని నేను వదిలేస్తాను అని నమ్మకంగా చెప్పాడు. సరే చిన్నబాబు అని మనోహర్ అంటూ ఉండగానే, నేనిలా ఇంత దూరం వచ్చి ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్ లైఫ్ లీడ్ చేయడానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది మనోహర్ గారు. నేనిలా ఈ బంధాల మధ్య చిక్కుకుంటే నేను ముందుకు వెళ్ళలేను అని చెప్పాడు విజయ్. అలా మాట్లాడుతున్నంతసేపు ఎంత దాచాలి అనుకున్నా విజయ్ కళ్లల్లో బాధ దాగడం లేదు. మనోహర్ చూపుల నుండి తప్పించుకుంటూ, సరే, లివ్ it. మీ మీద అనుమానం రాకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి మనోహర్ గారు అని అతడిచ్చిన నెక్లెస్ వైపు చూస్తూ చెప్పాడు. సరే అని చెప్పిన మనోహర్ తిరిగి పార్టీ జరిగే ప్రదేశానికొచ్చి గాయత్రీదేవి దగ్గరకు వెళ్ళాడు. అతడు రాగానే గాయత్రీదేవి లేచి చాలా గౌరవంగా నిలబడింది. ఇంక నేను వెళ్ళొస్తాను గాయత్రీదేవి గారు, నాకొక ముఖ్యమైన పనుంది అని చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్పాడు మనోహర్. అయ్యో, అప్పుడే వెళ్ళిపోతారా? మీరు కాసేపుంటే మా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు మనోహర్ గారు. పైగా మా ఆతిథ్యం తీసుకోకుండా మీరెలా వెళ్తారు అని అతి వినయం ప్రదర్శించింది గాయత్రీదేవి. మరోసారొస్తాను గాయత్రీదేవి గారు, వేరే ముఖ్యమైన పని కోసం వెళ్ళాలి, ఆలస్యమైతే ఇబ్బందవుతుంది అని కరాఖండిగా చెప్పేశాడు మనోహర్. అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే అని చెప్పింది గాయత్రీదేవి. గేటు వరకు అతనితో పాటు వెళ్ళింది గాయత్రీదేవి కుటుంబం. అందరూ మనోహర్ని సాగనంపే పనిలో ఉన్నప్పుడు మిథున దగ్గరకొచ్చి నెక్లెస్ ఇచ్చాడు విజయ్. మిథున గారు, నేను మీకిస్తున్న మొదటి గిఫ్ట్, కాదనకండి అని సంతోషంగా చెప్పాడు. నెక్లెస్ని చూసి ఆశ్చర్యపోతూ, ఇది ఇది అసలు దీన్ని నువ్వెలా సంపాదించగలిగా విజయ్ అని చిన్నపిల్లలా ఎగ్జైట్ అవుతూ అడిగింది మిథున. నిన్న జ్యువెలరీ షాప్లో దీన్ని చూసి మనసు పడ్డారు కదా అని ప్రేమగా చెప్పాడు. కానీ దీని ఖరీదు 12 లక్షలు కదా, అంత డబ్బు నీకెక్కడిది అని మిథున అంటూ ఉండగా శృతి వాళ్ళ అన్నయ్య నిఖిల్ అక్కడికొచ్చాడు. అతడికి మిథున అంటే అస్సలు నచ్చదు. గాయత్రీదేవిలానే ఆమె కుటుంబాన్ని అనుక్షణం ద్వేషిస్తూ ఉంటాడు. మిథున చేతిలో ఉన్న నెక్లెస్ని చూసి షాక్ అవుతూ, రేయ్, ఇంత ఖరీదైన నెక్లెస్ నీ దగ్గరకలా వచ్చిందిరా అంటూ ఆమె చేతిలో నుండి నెక్లెస్ బాక్స్ లాగేసుకున్నాడు నిఖిల్. అతను అంత కోపంగా మాట్లాడేసరికి, నిఖిల్ గారు, అనవసరంగా నాకు కోపం తెప్పించకండి, మర్యాదగా నెక్లెస్ ఇచ్చేయండి అని చాలా కూల్గా చెప్పడానికి ట్రై చేశాడు విజయ్. ఏంటి తిరిగివ్వాలా? ముందు దీన్ని ఎక్కడి నుండి తెచ్చావో చెప్పరా అని నిఖిల్ అడగడంతో, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు నిఖిల్ గారు, జస్ట్ గివ్ it back అంటూ అతడి చేతిలో నుండి నెక్లెస్ లాక్కోవడానికి ప్రయత్నించాడు విజయ్. నిఖిల్ వెంటనే ఆ నెక్లెస్ని తన వెనకాల దాచుకుంటూ, దీన్ని నువ్వు దొంగిలించావు కదరా, దొంగిలించిన నెక్లెస్ పట్టుకుని ఏం ఫోజులు కొడుతున్నావురా అని విజయ్ కళ్లలోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఆ మాటకి విజయ్ సైలెంట్ అయిపోవడంతో మిథున అతడి వైపు కంగారు పడుతూ చూసింది. ఏమైంది విజయ్, ఎందుకు సమాధానం చెప్పడం లేదు? అంటే నువ్వు నిజంగానే దీన్ని దొంగతనం చేసి తీసుకొచ్చావా? ఛీ, నా దృష్టిలో ఇంతకన్నా దిగజారువు అనుకున్న ప్రతిసారి అంతకన్నా ఎక్కువ దిగజారి నన్ను నేను అసహ్యించుకునేలా చేస్తావు అని సీరియస్ అయ్యింది మిథున. లేదు మిథున గారు, నేనీ నెక్లెస్ని దొంగతనం చెయ్యలేదు అంటూ మనోహర్ గురించి చెప్పబోతూ ఆగిపోయాడు విజయ్. ఈలోపు నిఖిల్కి ఏదో అనుమానం రావడంతో, హా, నాకిప్పుడు అర్థమైంది, నువ్వీ నెక్లెస్ని మాకొచ్చిన బహుమతుల్లో నుండి దొంగతనం చేశావు కదా, ఇలా చెయ్యడానికి సిగ్గుండాలి విజయ్ నీకు. ఇప్పుడే నువ్వొక దొంగవి అని అందరికీ చెప్తాను అని అరుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళాడు నిఖిల్. విజయ్కి ఆ సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడాలో అర్థం కావడం లేదు. మనోహర్ని సాగనంపుతున్న తన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళిపోయి, నానమ్మా, మనం లేని టైం చూసి ఈ విజయ్ గాడు ఇంత ఖరీదైన నెక్లెస్ని దొంగలించాడు అని గట్టిగా అరుస్తూ చెప్పాడు నిఖిల్. మనవడి మాటలు వినగానే గాయత్రీదేవి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అందరూ విజయ్ని ఒక దొంగలాగా చూశారు. ఈ సమస్య నుండి విజయ్ ఎలా బయటపడతాడు? తప్పు చెయ్యలేదని విజయ్ నిరూపించుకోగలడా? లేదంటే గాయత్రీదేవి కోపానికి బలవుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.